ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల ముంగిట అధికార పార్టీకి మాత్రం ఊహించని ఎదురు దెబ్బలే తగులుతున్నాయని చెప్పుకోవాలి. ఏదైతే ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికలకు సంబంధించి ప్రచారాన్ని హోరెత్తిస్తూ ఉంటే, మరి అధికార పార్టీలో ఉన్నటువంటి ఫైర్ బ్రాండ్లుగా పేరు పొందినటువంటి అభ్యర్థులు వాళ్ళ ప్రచారాలు జరుగుతున్నటువంటి తీరు చూస్తే మరి ఏమిటి, ఎన్నికల్లో ఓటమి కళ్ళ ముందు కనిపిస్తుందా, లేదంటే ప్రజా వ్యతిరేకతని ఎదుర్కోలేక, లేక ఏ విధంగా ప్రజల ముందుకు వెళ్ళాలి, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అనేటువంటి భయం వెంటాడుతుందా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. కారణం, ఇప్పటి వరకు ఆ పార్టీలో kodali nani లేదా వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు, రోజా, మంత్రి రోజారెడ్డి ఇలాంటి వాళ్ళు ఫైర్ బ్రాండ్లుగా పేరు పొందారు. మరి ఇప్పుడు ఎన్నికల్లో మళ్ళీ విజయం మాదే అంటూ కూడా ఒక పైపున ధీమా వ్యక్తం చేస్తున్నప్పటికీ వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు మాత్రం ఈ అనుమానాన్ని రేకెత్తిస్తూ ఉంది. కారణం, ఎన్నికల ప్రచారానికి ఎక్కడికైనా అంటే వారి వారి నియోజకవర్గాల్లోనే చూసుకుంటే ప్రతిపక్ష పార్టీలు విస్తృతంగా ప్రచారంలో పాల్గొంటూ ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఉంటే, మరి అధికారంలో ఉన్నటువంటి పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్తున్న వాళ్ళు వాళ్ళ ప్రచారాన్ని కొనసాగిస్తున్నటువంటి వైనం మాత్రం ఆ పార్టీ నేతల్నే విస్మయానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఈ క్రమంలో అసలు ఏమిటి రాబోయేటువంటి ఎన్నికల్లో అధికార పార్టీకి ఫైర్ బ్రాండ్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఏంటి హిట్ పేరు కాబోతా ఉన్నారా, లేకపోతే మళ్ళీ ఈ ఎన్నికలు వాళ్ళకి ఫట్టుగా మిగిలిపోబోతా ఉన్నాయా? ఇదే ఈరోజు డిబేట్లో చర్చించబోతా ఉన్నాం. డిబేట్లో మనతో పాటు పాల్గొంటా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. సార్ నమస్తే. సార్ నమస్తే.
నమస్కారం అండి.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా.
సార్ సత్యమూర్తి గారు, ముఖ్యంగా చూస్తే ఎన్నికలు అనేటప్పటికీ ప్రచారాలు హోరెత్తాయి. ఎవరికి వాళ్ళు ఏం చేసినా కూడా ఇప్పుడు ఎన్నికల సమయంలో ఎంత ప్రచారం చేసుకున్నాము, ప్రజల్లో వాళ్ళ పేరు ఇంకా నిద్దట్లో కూడా వాళ్ళకి మన పేరే గుర్తు రావాలి అనేంతగా ప్రచారాలు చేసుకుంటూ ఉంటారు. ఎంతో ఉత్సాహంగా అదో పండగ, ఎన్నికలంటేనే వాళ్ళకి పండగ కదా రాజకీయ నాయకులకి. ఆ పండగ అన్నప్పుడు ఆ జాతరలో పాల్గొని నిత్యం ప్రజల్లో ఉంటూ మళ్ళీ విజయం సాధించాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తారు. మరి అధికార పార్టీలో అందులోనూ ముఖ్యంగా ఫైర్ బ్రాండ్లుగా పేరొందినటువంటి వాళ్ళు ఈ రోజున వాళ్ళ ఎన్నికల ప్రచారాలు చేస్తున్నటువంటి తీరు కానీ, అక్కడ అభ్యర్థులు వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ ఎలా అర్థం చేసుకోవాలి? ముఖ్యంగా kodali nani, వల్లభనేని వంశీ, రోజా, అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళు ఇంకొంతమంది కూడా నాయకులు చూస్తే ప్రచారాల్లో పాల్గొంటున్న పరిస్థితులు లేవన్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఇది ఇలాంటి పరిణామాలు దేనివల్ల వచ్చినాయి అనుకోవచ్చు?
ఇక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి మొత్తం అసలు క్యాండిడేట్ సెలక్షన్ దగ్గర నుంచి తప్పులు చేయడం మొదలుపెట్టాడు. ఆ తప్పులు ఎందుకు చేశాడు అంటే, ఒకవైపేమో ఈ ఐప్యాక్ వాళ్ళు ఒక సర్వే ఇవ్వటం, పార్టీ తరఫు నుంచి వేరే సర్వేలు చేసుకోవటం, ఈ అన్ని సర్వేలు మామూలుగా సాధారణంగా తెలిసిపోతుంది కదండి మనకే. ఇప్పుడు మనం క్షేత్రస్థాయిలో రెండు మూడు సార్లు ఒక రెండు రెండు రౌండ్లు వేసి వస్తేనే మనకు అర్థమైపోతుంది. అటువంటిది జగన్మోహన్ రెడ్డి పిచ్చిగా ఈ సర్వేలు చేయించుకుంటూ మొత్తం పార్టీలో క్యాండిడేట్లకి వాళ్ళకి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళందరినీ డిస్టర్బ్ చేసి వాళ్ళందరినీ పక్కన పెట్టి కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఉన్న వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి ఈ తరహా రాజకీయానికి తెరతీశాడు.
అవును.
అట్లా తీసేటప్పటికి ఏమనుకున్నాడంటే అసలు జగన్మోహన్ రెడ్డికి భయం ఎక్కడ పుట్టిందో తెలుసా? తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయేసరికి భయం పుట్టింది. తెలంగాణలో కేసీఆర్ ఏం చేశాడు? సిట్టింగులు అందరికీ సీట్లు ఇచ్చేశాడు, ఓడిపోయాడు. దాంతో అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి జగన్కి ఏంటంటే అతని మానసిక విశ్లేషణ చేస్తే అతనికి అన్ని డౌట్లే ఉంటాయి, ఎవరిని నమ్మడు, సొంత నీడను కూడా నమ్మడు. అంటే ఒక రకంగా చూస్తే అది ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీ అట్లాగే ఉంటుంది. ఇంకో వైపు నుంచి చూస్తే ఆయనేమి రాజకీయ నాయకుడు కాదు కదా, ఆటుపోట్లు తగలలేదు, శుభ్రంగా అన్నీ వడ్డించిన విస్తరతోటి ఉన్న వ్యక్తి కాబట్టి అతనికి ఈ సందర్భం, ఈ సిచ్యువేషన్ అంతా కూడా కన్ఫ్యూజింగ్గా ఉంది. సిట్టింగులకి ఇవ్వకూడదు అంటే ఎవరికి ఇవ్వాలి అన్న క్యాలిక్యులేషన్లో, అన్న కన్ఫ్యూజన్లో మొత్తం పార్టీ మొత్తాన్ని కలగాపులగం చేసుకున్నాడు. ఈ విధమైన ఒక డైరెక్షన్ లెస్ నిర్ణయాలు తీసుకోవటంతో అందరికీ కూడా ఒక రకమైన ఇండికేషన్ పోయింది. ఆ ఇది కట్ చేస్తే ఆ తర్వాత ఎట్టగో చచ్చి చెడి అందరినీ కొంతమందిని బతిమలాడుకొని మళ్ళీ పార్టీ నుంచి వెళ్లకుండా చేసుకొని టికెట్లు ఇచ్చి ఏదో ఒక రకంగా చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత సిద్ధం సభలు పెట్టాడు. ఆ సిద్ధం సభలకి అవి మొత్తం గ్రీన్ మ్యాట్ వేసుకొని దాన్ని హంగామా చేసి దాన్ని ఏదో పెద్ద ఒక బాహుబలి సెట్టింగ్ తరహాలో గ్రాఫిక్స్ జోడించి చేద్దామని ప్లాన్ చేశాడు. అదంతా మరి బట్టబయలు అయిపోయింది, అందరికీ తెలిసిపోయింది ఇదంతా గ్రాఫిక్స్, ఇక్కడేమీ లేదు తుస్సని. దాంతో ఆ ప్రోగ్రామ్ని మళ్ళీ మార్చుకున్నాడు. సిద్ధం కాస్త మేమంతా సిద్ధం అని ఒక నలుగురు ఐదుగురిని కలుపుకుని వెళ్దామని ప్లాన్ చేశాడు.
అదే
అందరినీ అంటే వాళ్ళని కూడా కలుపుకొని పోతే ఇప్పుడు ఆయన వెళ్ళటం వెళ్ళటం ఎక్కడికి వెళ్ళాడు? ఇడుపులపాయలు వెళ్ళాడు. ఇడుపులపాయ అంటే పులివెందుల తన తన అసెంబ్లీ నియోజకవర్గం. అక్కడి నుంచి మొదలు పెడితే ఫస్ట్ డేనే జనం లేరు. దాంతో ఏమైపోయింది అంటే ఆ మెసేజ్ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, అక్రాస్ the state spread అయిపోయింది. స్ప్రెడ్ అయిపోయి పులివెందుల్లోనే ఈయనకి జనం రావట్లేదు అన్నది అసలు అసలు అందరూ కూడా ప్రతి వాళ్ళు చర్చించుకున్నారు. ఆ తర్వాత జరిగిన కార్యక్రమం ఇదేంటంటే అంటే ఆ జనం ఎవరు రావట్లేదు, ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది. దాంతో ఆ ఫ్రస్ట్రేషన్లో ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే మాట్లాడకూడదో అవన్నీ మాట్లాడేశాడు.
<laughs>
మాట్లాడేసరికి ఏమైపోయింది, మొత్తం ఈయనకి జనం రావట్లేదు కాబట్టి ఫ్రస్ట్రేషన్లోకి వచ్చేసి ఈ విషయాలన్నీ మాట్లాడుతున్నాడు.
అని చెప్పి మొదలైపోయింది, టాక్ మొదలైపోయింది. దాంతో ఇప్పుడు ఏం చేయాలో ఎట్లా చేయాలో అర్థం కావట్లా. సాక్షాత్తు జగనే ఈ కన్ఫ్యూజన్లో ఉండేసరికి ఇంకా మీరు అంబటి రాంబాబు, వల్లభనేని వంశీ, లేకపోతే kodali nani, రోజా గురించి ఏం మాట్లాడుకుంటాం?
<laughs>
kodali nani అయితే అసలు బయటికి ప్రచారానికి రావట్లా. కొన్ని కొన్ని ఊళ్ళు వెళ్తున్నాడు, ఎక్కడ వైసీపీ ఓటు బ్యాంక్ ఉంటుందో ఆ ఊళ్ళకి వెళ్తున్నాడు.
అవును.
నిన్నటిదాకా పెద్ద పెద్ద కబుర్లు చెప్పి అసెంబ్లీలో chandrababu naidu సతీమణిని కూడా అవహేళన చేసిన, దుర్భాషలాడిన వల్లభనేని వంశీ ఇప్పుడు అసలు ఎక్కడున్నాడో, టికెట్ డిక్లేర్ అయ్యి పదిహేను రోజులు అయింది, అసలు ఎక్కడున్నాడో ఎక్కడ తిరుగుతున్నాడో ఎవరికి తెలియదు.
దుర్భాషలు. అవును, నియోజకవర్గంలో నాయకులు కూడా వెతుకుతున్నారట.
అసలు వెతుకుతున్నారు, అసలు ఆయన కోసం వెతుకుతున్నారు. చాలా పెద్ద పెద్ద కబుర్లు చెప్పాడు కదా మొన్న నిన్న మొన్నటి వరకు.
అవును.
మరి ఇప్పుడు చూస్తే పరిస్థితి అట్లా తయారైంది. ఇంకా మరి రోజా గురించి మాట్లాడి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఆమెకి అక్కడ మొత్తం జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ వ్యతిరేకమే.
అవును.
అంటే వైసీపీలో ఉన్న నాయకులందరూ ఆమెకు వ్యతిరేకమే. ఈమె వెళ్ళినా ఈమెను ఆమె భర్త సెల్వమణి కలిసి తిరగటం తప్ప ఎవరు వచ్చే పరిస్థితి లేదు. ఆ పరిస్థితుల్లో ఆమె ఉంది. ఇక్కడ సత్తెనపల్లిలో అంబటి రాంబాబు ఆయన చాలా జలవనరుల శాఖ మంత్రి అని ఆయనకి అప్పుడప్పుడు మనమే గుర్తు చేస్తూ ఉండాలి. పోర్ట్ఫోలియో కూడా ఆయన గుర్తుండే అవకాశం లేదు. అటువంటి మంత్రికి అక్కడ వెంకటేశ్వర రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన కరడుగట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఆయన టికెట్ కోసం ప్రయత్నం చేశాడు. ఆయనకి ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఏ లేదు లేదు తప్పకుండా నీకే ఇస్తానని చెప్పి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే అంబటి రాంబాబుని అక్కడి నుంచి షిఫ్ట్ చేసి ఎక్కడికో రేపల్లెకో ఎక్కడికో పంపించి ఇక్కడ ఆళ్ళ వెంకటేశ్వర రెడ్డిని పెడదామని ఏదో ప్లాన్ చేసుకున్నాడు.
సొంత సామాజిక వర్గం.
సొంత సామాజిక ఏదో పెడదామని చెప్పి ప్లాన్ వేసుకుంటే అక్కడికి వెళ్తామంటే ఈ అంబటి రాంబాబుని ఎవడు భరించలేడు. అందుకని అక్కడ మోపిదేవి వెంకటరమణ ఈ అంబటి రాంబాబు రావడానికి వీల్లేదని చెప్పాడు. దాంతో అంబటి రాంబాబుని సత్తెనపల్లిలోనే ఉంచాల్సి వచ్చింది. ఈ వెంకటేశ్వర రెడ్డి సహాయ నిరాకరణ మొదలుపెట్టాడు. దాంతో ఈయన మొత్తం ట్రక్కుల నిండా చీరలు గీరలు తెప్పించుకొని పంచడానికి దిక్కు కూడా దిక్కు దివాణం లేకుండా అట్లా పడున్నాయి అవి. అంబటి రాంబాబు పరిస్థితి అట్లా ఉంది. ఇప్పుడు మనం విజయసాయి రెడ్డిది చూసాం. మనం విజయ్ అన్నం పెడతారమ్మా, ఉండండి అమ్మా, ఒక పది నిమిషాలు ఉండండి అమ్మా, రా పెద్ద ఆయన మాడుతున్నాడంటే పెద్ద ఆయన ఎవడో చెప్పాలి.
అవును.
ఆ పెద్ద ఆయన ఎవరికన్నా తెలుసా?
ఆ పెద్ద ఆయన ఎవరికి తెలుసు? దొంగ కంపెనీల వాళ్ళకి, లేకపోతే ఏదన్నా బ్లాక్ మార్కెటింగ్ చేసే వాళ్ళకి, లేదన్నా విశాఖపట్నంలో భూ కబ్జాలు చేసే వాళ్ళకి, వాళ్ళకి పెద్ద ఆయన ఈయన. ప్రజలకి ఏం తెలుసు పెద్ద ఆయన అంటే ఈడెవడో అనుకున్నారు. ఆ చూచు ఈయన బతిలాడుతున్నా కానీ ఎవడూ ఉండని పరిస్థితి ఉంది. అందుకని ఈ తరహా రాజకీయాలతోటి జగన్మోహన్ రెడ్డే దీనికి అంకురార్పణ చేశాడు. అంటే జనం వ్యతిరేకిస్తున్నారు తనని అని అర్థం చేసుకొని ఫ్రస్ట్రేషన్లోకి రావటంతో ఈ మొత్తం ఇది అంతా కూడా అందరి నాయకుల మీద పడిపోయింది. మంత్రివర్గంలో అసలు ఈ మంత్రివర్గంలో ఎవడు గెలిచే పరిస్థితి కనపట్టలేదు.
సార్ దుర్గాకుమార్ గారు, ముఖ్యంగా చూస్తే మనము గడిచిన ఏడాది ఏడాదిన్నర కాలం నుంచి కూడా చూసుకుంటే ఇంకా ఎన్నికలు వస్తాయి అనంగా ఆ ఎన్నికల మూడ్లోకి తేవడానికి వైసీపీ నాయకులు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్లీనరీలు పెట్టుకుని ఇవన్నీ పెట్టుకున్న సందర్భంలో ఆయన చేసిన ప్రసంగాలు కానీ, ఆయన తీసుకున్న నినాదాలు కానీ, why not one seventy five, why not Kuppam అంటూ చెప్పి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాము అని చెప్పి అంత ధీమాలు వ్యక్తం చేసినటువంటి ఆ పార్టీ అధినేత, లేదంటే ఆ పార్టీ పరిస్థితి ఈ రోజున అభ్యర్థులు ప్రచారానికే వెళ్ళలేనటువంటి స్థితికి దిగజారింది అంటే ఇది ఎలా అర్థం చేసుకోవాలి ఇలాంటి పరిణామాన్ని?
సతీష్ గారు, కాలం అనేది ఎప్పుడు ఒక రకంగా ఉండదు. కాలం ఒక ఓడని బండి చేయగలదు, బండిని ఓడ చేయగలదు, రాజుని బికారి చేయగలదు, బికారిని అమీర్ చేయగలదు. కాలమాన పరిస్థితులను బట్టి అన్నీ మారిపోతాయి. ఒకనాడు మాట్లాడిన మాటలు అవే మళ్ళీ మనం మింగాల్సి వస్తుంది, కక్కిన వాటిని మళ్ళీ మింగాల్సి వస్తుంది. అట్లాగే తొడగొట్టి ఛాలెంజ్లు చేసిన రోజులు వేరు, అది శాసనసభ. ఆ రోజు మళ్ళీ ఎలక్షన్లు వస్తాయని కానీ, మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలని కానీ, ఈ ఐదు సంవత్సరాల నుంచి మనం ప్రభుత్వ పరిపాలన చేయలేదు, నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాం, ప్రజల సమస్యలకి దూరంగా ఉన్నాం, ఎవడు మనకు పట్టక్కర్లేదు, ఒక ముప్పై ఏళ్ల పాటు ఇదే అధికారం కొనసాగుతుందని ఒక ధీమాలో ఉన్నాం.
శాశ్వతం
శాశ్వతం అదే అన్న. ఒక రాజుల కాలంలో ఒక ముసలి తండ్రి యువకుడు రాజు అయ్యాడు అనుకోండి, ఒక నలభై ఏళ్ళు రాజు, యాభై ఏళ్ళు రాజు, ఆయన దిగిపోయేటప్పుడు ఆ కిరీటం తీసి పక్క కొడుక్కి తగిలిచ్చే రోజులు అనుకున్నారు వాళ్ళు. శాసనసభలో వాళ్ళు ఆ రోజు మాట్లాడిన దుష్ దుర్భాషలు వాళ్ళు అనుకున్నారు, ఈ శాసనసభలో మనకి ఈ పదవి శాశ్వతం, మనం ఏది మాట్లాడినా కూడా ప్రజలు హర్షధ్వానాలు చేస్తారనుకున్నారు. కరెక్టే, ఒకసారి నువ్వు అడిగే రిక్వెస్ట్ చేశారు కాబట్టి, నిన్ను మన్నిచ్చారు కాబట్టి ఆ ప్రజలు నీ జేబులో ఉండారని భ్రమలో ఉన్నారు వాళ్ళు. కిందసారి నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో పెట్టుకుంటే వచ్చేసినాయి. మనం అసలు ఎవరిని పెట్టినా వస్తుంది కాబట్టి మనం ఎందుకు జనం దగ్గరికి వెళ్ళాలి అనే ఒక ధీమాలో why not one seventy five అన్నారు. పక్క రాష్ట్రాల్లో సీట్లు కూడా గెలవగలిగినంత ధీమాలో ఉన్నారు వాళ్ళు. అంటే మనకు ఎదురు లేదు అని. కానీ ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉండారు, వాళ్ళకి సమస్యలు ఏవి పరిష్కారం కాల.
ఆయన ఇప్పుడు నిన్న మా తమ్ముడు సత్యమూర్తి గారు చెప్పినట్టు నువ్వు తొంభై తొమ్మిది పరిష్కారం చేశానని చెప్పావు, ఆ ఫెయిల్ అయింది ఏదో ఒకటి చెప్పమన్నట్టు. ముందు కనుక ఆయన ఒక్కటి ఫెయిల్ అయింది ఒకటే కదా, నువ్వు తొంభై తొమ్మిది చెప్పడానికి బోల్డ్ టైం పడుతుంది నీకు.
అవును.
మీకు వంద హామీలు ఇచ్చాను, ఆ ఒక్కటి తప్ప తొంభై తొమ్మిది కానీ పరిష్కారం చేశాను ఎందుకు చెప్పలేకపోతున్నాడు?
అది
ఆ ఒక్కటి చెప్పేస్తే జనాలకే ఒక్కటేగా ఈసారి కూడా వేసేద్దాం తొంభై తొమ్మిది పూర్తి చేద్దాం అనే భావన కలుగుతుంది కదా, ఎందుకు చెప్పట్లేదు? ఆ ఒక్కటి కనుక చెబితే నీ మీ తొంభై తొమ్మిది కూడా బయటకు వస్తాయి. అసలు ఏం నువ్వు చేసావు కనుక ఈ ఒక్కటి మిగిలిందిరా అంటారు. అందుకని ఆ ఒక్కటి కూడా ఆయన చెప్పదలుచుకోవాలి. ఒకటే ఒకటే అని వెనకాల దాస్తున్నాడు చేతిలో, వంద ఉన్నాయి అక్కడ. అట్లా ప్రజల్ని చిరకాలం మభ్య పెడతాం అనుకుని తర్వాత ఇప్పుడు మీరు అడిగారు కదా ఎందుకు వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారని, మనం చేసిన తప్పులే మనకి దెయ్యాల ఎదురొస్తున్నాయి. తర్వాత ప్రజల్ని ఎంత నెగ్లెక్ట్ చేసి ఐదు సంవత్సరాల పాటు వాళ్ళతో హేళనగా మాట్లాడి, లేకపోతే ప్రతిపక్షాలను హేళనగా మాట్లాడి ప్రతిపక్షాలను హేళనగా మాట్లాడితే ప్రజలు హర్షించరండి. ప్రజలు ఇచ్చిన పాత్ర అది, ప్రతిపక్షం అనేది. ప్రజలు మీరు మా తరపున ప్రభుత్వం మీద నిఘా పెట్టి ప్రభుత్వం సరిగ్గా పనిచేసి మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చేటందుకు మీకు ఇచ్చాం, మేము రోజు అక్కడ వచ్చి కూర్చోలేము అని అని ఇచ్చిన పాత్ర గౌరవించలేకపోయారు. అదే మర్రి చెన్నారెడ్డి గారు లాంటి ఆయన కానీ ఎన్టీ రామారావు గారి టైంలో రామారావు గారు కనుక నిలబడితే మర్రి చెన్నారెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉండి వాళ్ళ సభ్యులను కూర్చోమనేవాడు, గౌరవ ప్రతిపక్ష నాయకులు ఆయన నిలబడి ఉన్నారని. ఆయన మైక్ కోసం నిలబడితే ఆ డిసిప్లిన్ మెయింటైన్ చేశారు. గౌరవ సభలో ముఖ్యమంత్రికి ఎంత స్థానం ఉందో ప్రతిపక్ష నాయకుడికి అంత స్థానం ఉంది. ఆ ప్రతిపక్ష నాయకుడి కుటుంబ సభ్యులను పట్టుకుని మీరు ఏ రోజు వాళ్ళు ప్రజా జీవితంలో లేని వ్యక్తుల్ని మీ ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడి చెలగాట మాడతారు అంటారు చూసారా. అలా చేసి వాళ్ళ మీరు అడిగారు వంశీ ఎందుకు కనపడతలేదు, నాని ఎందుకు కనపడతలేదు, లేకపోతే ఫలానా అంబటి రాంబాబు ఎందుకు కనపడతలేదు అని. వాళ్ళు నృత్యాలే చేశారా లేకపోతే ప్రియురాళ్లతో ఫోనుల్లోనే మాట్లాడారా? ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో బహిరంగంగా అయిపో వచ్చేసినాయి. ఇప్పుడు ఆ మంత్రిగా ఈయన అన్నాడు, ఆయన నీటిపారుదల శాఖ మంత్రి అని అప్పుడప్పుడు గుర్తు చేస్తే తప్ప ఆయన గుర్తురాదని. అదే డ్యాన్స్ ఏమన్నట్టు చిరంజీవి కన్నా డీటెయిలింగ్లో వేస్తాడు స్టెప్స్. అంటే ఆయన సృజనాత్మకత అంత ఉంది, సహజమైన సృజనాత్మకత.
అదే.
ఆయనకి డయాఫ్రమ్ వాల్ అంటే తెలుసుకోవటం నాకేం అవసరం అంటున్నాడు ఆయన. మరి ఒక మంత్రి పదవిలో ఉండి తెలుసు, మనకు తెలియపోయినా తెలుసుకోవాలి. ఆరోగ్య శాఖ మంత్రి సపోజ్ నాకు ఇచ్చారండి, నేను డాక్టర్ని కాదు, కాకపోయినా కూడా సూపరింటెండెంట్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ థియేటర్ ఏంటి, లేబర్ రూమ్ ఏంటి, యాంటీబయాటిక్ నేర్చుకోవాలి. అది కూడా వాళ్ళకి అసలు పట్టలేదు. అన్నాడుగా ఎప్పుడు కడతారంటే ఎప్పుడు కడతారంటే ఎప్పుడు కడతారు నేను అన్నాడు.
పోలవరం పోలవరం ఎప్పుడు కడతామంటే నేను ఏమన్నా జ్యోతిష్కున్నా అన్నాడు.
నేనేమన్నా ఇంజనీర్నా, నేనేమన్నా జ్యోతిష్కున్నా అన్నాడు.
అది చూడండి, అసలు ఆయనకు తెలుసుకునే ఇంట్రెస్ట్ లేదు. అది ప్రజలకి ఎంత బాధాకరమైన విషయం అండి.
అవును
ఆంధ్రప్రదేశ్కి జీవనాడైన పోలవరం మీద ఆయన అంత ఏళ్ళగా మాట్లాడితే టైం వచ్చినప్పుడు చెప్పరా సమాధానం సతీష్ గారు?
అవును
కాబట్టి వీళ్ళందరికీ కారణాలు అవే.
సార్ సత్యమూర్తి గారు, అయితే ముఖ్యంగా చూస్తే అంటే ఈరోజు వీళ్ళు వెళ్ళలేకపోవడానికి గత అనుభవాలు కూడా ఒక కారణం అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మనం చూసాం గడప గడపకు మన పార్టీ అంటూ అదొకటి తెచ్చారు. దాని పేరు మార్చేసి గడప గడపకు వైసీపీ కాస్త గడప గడపకు మన ప్రభుత్వం అని వచ్చింది. ఆ తర్వాత దాన్ని ఇంకోటి అన్నారు, మా నమ్మకం నువ్వే అన్నారు, స్టిక్కర్లు అంటించడం అన్నారు. ఆ తర్వాత ఇంకేవో ఇంకేవో అన్ని కార్యక్రమాలు తీసుకొచ్చారు. ఆ రోజున ఎదురైనటువంటి అనుభవాలు, మరి ఆ అనుభవాలే ఈ రోజున వీళ్ళని ప్రచారానికి వెళ్ళాలంటే ఈ విధంగా భయపడేటువంటి పరిస్థితులు తెచ్చాయనుకోవచ్చా?
ఇప్పుడు మీరు గడప గడపకి మన ప్రభుత్వం దగ్గర నుంచి మొదలు పెడితే ఏ కార్యక్రమం సక్సెస్ అయింది పాపం జగన్మోహన్ రెడ్డికి? ఏ కార్యక్రమము కూడా సక్సెస్ కాలే. ఇప్పుడు గడప గడపకి మన ప్రభుత్వం అంటే ఆయనే చెప్పాడు, నూట యాభై మంది ఎమ్మెల్యేల్లో అసలు దాదాపుగా అరవై నుంచి డెబ్బై మంది అసలు పార్టిసిపేట్ చేయలేదని ఆయనే చెప్పాడు సమీక్షా సమావేశంలో.
అవును.
అంటే గడప గడపకి మన ప్రభుత్వం అప్పటికి ఇంకా ఉంది కదా, వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉంది కదా, అధికారంలో ఉన్నప్పుడే కాడిపడేశారు వీళ్ళందరూ. నీకు అసలు లాభం లేదని, నువ్వు గెలిచే అవకాశం లేదని వీళ్ళందరికీ ముందరే తెలిసిపోయింది. అంతెందుకు సతీష్ గారు, ఆయన మంత్రివర్గంలో ఉన్న గుమ్మనూరు జయరాము చీ అసలు నీ మంత్రి పదవి వద్దు, నువ్వు వద్దు అని చెప్పి మంత్రి పదవికి రాజీనామా చేసి అవతల పడేసి వచ్చి తెలుగుదేశంలో చేరాడంటేనే రాష్ట్ర ప్రజలకి అర్థం కాదా పరిస్థితి.
అవును. ఒక మంత్రి అక్కడి నుంచి వీడిటి వచ్చేసాడంటే.
మంత్రి అక్కడ అక్కడ ఉన్న మంత్రి, నీ క్యాబినెట్లో ఉన్న మంత్రి చిచిచి నీ నీ మంత్రి పదవి వద్దు నువ్వు వద్దు అని చెప్పి రిజిగ్నేషన్ లెటర్ రాసి ఇచ్చేసిన తర్వాత మేము బర్తరఫ్ చేసాము అని చెప్పారు. అంటే ఇవన్నీ ఎందుకు చెబుతాను, ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే రాజకీయాలు రాజకీయాలలాగా చేయాలి.
అవును.
రాజకీయాల్ని ముఠా తగాదాల్లాగా మారిస్తే పర్యవసానం ఇట్లా ఉంటుంది. ఇప్పుడు రాజకీయం అంటే ఇందాక దుర్గా కుమార్ గారు చెప్పినట్టు రాజకీయం అంటే ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకుంటారు.
అవును.
ముఠా తగాదాలు అంటే ఒకళ్ళను ఒకళ్ళు అంతం చేసుకుంటారు. నువ్వేం చేసావు, రాజకీయాన్ని ముఠా తగాదం స్థాయికి దించేసావు. దాంతో ఏమైంది, ఇప్పుడు నువ్వు పిలిస్తే పలికే నాథుడు కనపడ్డు కనపడ్డు. ఇప్పుడు జరుగుతున్నది అది. పులివెందుల్లో నువ్వు నువ్వు తీసుకొచ్చి అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని తిరిగి మా బాబాయిని ఎవరు చంపారో ఆ దేవుడికే తెలియాలంటే దేవుడికి ఎందుకు పక్కన ఉన్న వాళ్ళకి తెలుసు కదా అని నేనంటల్లా మీరంటల్లా.
పులివెందుల ప్రజలు అంటున్నారు.
పులివెందుల ప్రజలతో పాటు జగన్మోహన్ రెడ్డి చెల్లెలు సునీతారెడ్డి చెప్పింది, నువ్వు పక్కన పెట్టుకొని తిరుగుతున్నావు కదా దేవుడి మీద ఎందుకు వేస్తావు అన్నది.
అవును. అవును.
అంటే గుడ్ ఫ్రైడే రోజున అబద్ధాలు చెప్పకూడదు, అటువంటి పరిస్థితుల్లో కూడా అన్ని అబద్ధాలే చెప్తున్నాడు మొత్తం. అసలు అసలు నీకు నోరు తెరిస్తే అబద్ధాలు. నువ్వు చేయటం బాబాయ్ హత్య చాలు, బాబాయ్ నాకు చిన్న అన్న, నాకు చిన్న అన్న అంటు. నీ చిన్న అన్నకి ఏ రోజునన్నా నివాళి అర్పించావా? ఒక మామూలుగా ఇస్తారు కదా సార్, ఒక ఇప్పుడు మనసులో ఉన్నా లేకపోయినా అక్కడ సీఎం పిఆర్ఓకి చెప్తే వాడు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాడు కదా, ఫార్మాలిటీకి.
అవును, ఫార్మాలిటీకైనా
మనసులో లే ఉండదనుకో, గౌరవనీయులు మా చిన్నాన్నగారు రాష్ట్ర మాజీ మంత్రి, కడప మాజీ పార్లమెంటు సభ్యుడు వైఎస్ వివేకానందరెడ్డి గారి ఇవాళ మరణించిన రోజు కాబట్టి ఆయనకి నా ప్రగాఢమైన ఇది చెప్తున్నాను, ఏదో అది రాసి ఇస్తాడు కదా, రిలీజ్ చేస్తాడు కదా, ట్విట్టర్లో పెడతారు కదా.
వర్ అవును అవును
అది కూడా చేయించలేదంటే అంటే నీకు మనసులో వివేకానందరెడ్డి మీద ఎంత ఉక్రోషం ఉంది, నీకు ఎంత కసి ఉంది అనేది అర్థమవుతుంది.
అవును
మీకు మీకు ఇంకా అంటే దీని గురించి ఇంకా డీటెయిల్స్ కావాలి అంటే వివేకం అని ఒక సినిమా రిలీజ్ అయింది. మీరు అది చూస్తే మొత్తం ఆ సినిమాలో క్లియర్ కట్గా ఉంటుంది. అసలు మొత్తం వివేకానందరెడ్డి బయోపిక్ అనమాట అది. అది మామూలుగా థియేటర్లో రిలీజ్ చేయలేదు, కావాలనే చేయలేదు. ఎందుకంటే థియేటర్లో రిలీజ్ చే చేయనివాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఆపేస్తాడు కదా. pawan kalyan సినిమాలే ఆపేశాడు కదా, ఈ చిన్న సినిమాని ఎందుకు ఇచ్చేస్తాడు? చాలా బాగా చూశాను, నేను చూశాను ఆ సినిమా. అందులో చాలా డీటెయిల్డ్గా చెప్పారు అసలు ఏంటి, ఎక్కడ తగాదా వచ్చింది, వివేకానందరెడ్డిని ఎందుకు నిర్మూలించారు అనేది చాలా స్పష్టంగా ఎటువంటి శశభిషలు లేకుండా ఒక మంచి క్యారెక్టర్లను పెట్టి మంచి డైలాగులతోటి మంచి స్క్రీన్ ప్లే కరెక్ట్గా రాసుకొని తీశారు. చాలా బాగుంది. ఆ వివేకం సినిమా చూస్తే అసలు ఇదంతా ఎందుకు జరుగుతుందో కూడా అర్థమైపోతుంది.
సార్ దుర్గాకుమార్ గారు, మనం కన్క్లూడ్ చేసే ముందు ప్రధానంగా చూస్తే అధికార పార్టీ పరిస్థితి ఇలా ఉంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ప్రజల్లోకి వెళ్తుంటే వస్తున్నటువంటి ఆ స్పందన, అంటే ఒక ప్రధాన ప్రతిపక్ష నేతగా చంద్రబాబు గారు కానీ, pawan kalyan గారు కానీ, లేదంటే భారతీయ జనతా పార్టీ కానీ, ఈ పార్టీ నాయకులు ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు బ్రహ్మరథాలు పడడం, వాళ్ళ పార్టీ ఆ ఏదైతే కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు వెళ్తూ ఉంటే నీరాజనాలు పలకడం ప్రజలు, ఇది ఎలా చూడాలి? మరి ఐదేళ్ల క్రితం ఇచ్చినటువంటి హామీలు ఏమీ నెరవేర్చలేక, ఐదేళ్ళు ఒక మంచి పాలన అందించలేక వీళ్ళు పడుతున్నటువంటి అగచాట్లని దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు మీరు అన్నట్టు ఐదేళ్ల నుంచి మంచి పాలన ఇవ్వకపోతే కూడా పర్వాలేదు, ఒక చిత్రహింసల పరిపా పాలన ఇచ్చాడు. వాళ్ళ సొంత పార్లమెంటు సభ్యుడు, చాలా ప్రముఖ పారిశ్రామికవేత్త, ఎంతో పరపతి ఉండి ఢిల్లీలో ప్రైమ్ మినిస్టర్కి అమిత్ షా గారికి, నడ్డాకి ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా చిరపరిచితమైన వ్యక్తిని హైదరాబాద్ నుంచి అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళి సొంత సిఐడి అధికారులతో చిత్రహింసలు థర్డ్ డిగ్రీ పెట్టి చేసి దాన్ని వాట్సాప్లో చూస్తూ తర్వాత ఆ దెబ్బలకి కూడా అది స్కిన్ ఎలర్జీ అని సొంత డాక్టర్లతో ఇచ్చి అది సుప్రీంకోర్టు ఆ నివేదికని నమ్మకుండా ఆర్మీ హాస్పిటల్లో ఆయనకి ట్రీట్మెంట్ ఇప్పించి ఆర్మీ హాస్పిటల్లో నుంచి కూడా మళ్ళీ ఇంకోసారి amaravati తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టడానికి సిద్ధమయ్యాడంటే ఆయన మంచి పరిపాలన కాదు, ప్రజల్ని హింసించే పరిపాలన చేశాడు. ఆ సొంత పార్లమెంట్ సభ్యుడిని కాదు, ఏ ప్ర సామాన్యుని కూడా వదలలేదు. ఎందుకు ఆయన ఇట్లాంటి కార్యక్రమం చేపట్టాడనేది ఆయన మానసిక స్థితికి సంబంధించిన అంశం. మనం మానసిక శాస్త్రవేత్తలం కాదు విశ్లేషించడానికి. అది ప్రజలైతే కనుక వాళ్ళకుండా కామన్ సెన్స్తో విశ్లేషిస్తారు. గతంలో ఎవరన్నా ముఖ్యమంత్రులు ఇలా మన కుటుంబాల్లో పిల్లల్ని తీసుకెళ్ళి చిన్న చిన్న కారణాలతో హింసించటం, చచ్చిపోయేరాక వే వేటాడటం, వెంటాడటం ఎక్కడన్నా ఉన్నాయా? డోర్ డెలివరీలా చేసిన సందర్భాలు ఏమన్నా? అందరూ దళితులు, పోనీ వాళ్ళు ఏమన్నా పెద్ద ఉన్నత వర్గాలకు చెందిన వాళ్ళు అయితే పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాచ్మెన్లుగా బతుకుతున్న బిడ్డ డ్రైవర్గా పనిచేసుకుంటున్న వ్యక్తిని అదే ఎమ్మెల్సీ, వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీ చంపి తీసుకొచ్చి నేనే చంపానని బహిరంగ చెప్పి మళ్ళీ ఆ వ్యక్తినే ఈయన ప్ర అదే ప్రాంతంలో ప్రజల మధ్య తిప్పుతున్నాడు. ఇంతకుముందు మా తమ్ముడు సత్యమూర్తి గారు చెప్పినట్టు ఎవరైతే వివేకం బాబాయిని చంపాడో అక్కడ సమాధి పక్కన ఆయనే ఉంటే చూసే వాళ్ళకు కూడా అసలు ఎట్లాంటి పరిస్థితి ఉంటుంది. దీన్ని బట్టి మనం ఐదేళ్లలో ఆయన చేసిన పరిపాలన ఏదైతే ఉందో ప్రజలు బాగా గమనించారు. ప్రతి డీటెయిల్ని వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు. ఇప్పుడు ఇందాక వివేకం గారి సినిమాలో సమగ్రంగా చూపించినట్టు ప్రజలు ప్రజా జీవితం అనే తెర మీద చూశారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. దీనికి ఇక బయోపిక్ తీయాల్సిన అవసరం లేదు, లేకపోతే దానికి విరుద్ధంగా పది బయోపిక్లు తీసినా స్వీయ అనుభవానికి మించింది ఏముంటుందండి? ప్రజలందరూ కూడా ఆ రకమైన బాధలు పడబట్టే ఇవాళ ఈ ప్రభుత్వం వద్దని ఇవాళ విజయసాయిరెడ్డి గారు అక్కడ వెళ్ళి సీతారాంపురంలో మీటింగ్ పెడితే బెల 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 బెలమని లేచి వెళ్ళిపోయారు. ఏ పెచ్చులు ఊడిపోతాయి చూడండి గోడలకి. ఆ రకంగా అసలు భరించలేకపోతున్నారు. అసలు వీళ్ళ ఉనికి ఏంటి, అసలు ఎందుకు వీళ్ళు మన ముందుకు వచ్చారు, మనం ఎందుకు ఇక్కడికి వచ్చాం, అవసరం ఏంటి అంటే ఏదో మాయ చేసి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అక్కడ చెబుతున్న విషయాలు ఏముందండి, ఇప్పుడు నిన్న పులివెందుల్లో కూడా ఒక ముఖ్యమంత్రి ఎంతో ముఖ్యమైన విషయాలు చెప్పాలి. నిన్న ఆయన అంతా కూడా చెప్పాడు. రాష్ట్రంలో ఎంత ప్రగతి చిత్రాన్ని ఆవిష్కరించాలండి. ఒక పారాను పొలుగు పట్టుకుని చిత్రం సినిమాలలాగా చనిపోయిన వాళ్ళ శవాలు బయటికి తీయటానిక రాష్ట్రం ఏదైనా ప్రగతి పదంలో వెళ్ళాలి. నీకు బాబాయిని చంపినాడిని ఐదేళ్ళు నువ్వేం పీకావు, ఎందుకు పీకలేకపోయావో చెప్పు పని. అంతేగాని దాన్ని ఒక మళ్ళీ రాజకీయ అంశం చేసి ప్రజల మీద రుద్దుతానంటే ఎవడో ఓర్చుకుంటాడు సతీష్ గారు. రాజకీయాలు మారిపోయినాయి, ప్రజలు మారిపోయారు, తరం మారిపోయింది. ఇదివరకట్లాగా ముప్పై ఏళ్ల తర్వాత నేనేదో తవ్వి నీకు నెత్తికెత్తానంటే ఎవడో వినేవాడు లేడు.
నువ్వు మర్నాడు ఏం చేసావు? నువ్వు పదవిలోకి వచ్చిన మర్నాడు ప్రజావేదిక కూల్చావు, అర్థమైపోయింది నువ్వు ఏ మార్గం ఎన్నుకున్నావో.
అన్-
అందుకనే ప్రజలు వాళ్ళ మార్గం వాళ్ళు ఎన్నుకుంటున్నారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి అందించినటువంటి ప్రజా భక్షక పాలన, అదే ఈ రోజున తనకి ఈ తనకి తన రాజకీయ పార్టీకి ఈ రకమైనటువంటి పరిస్థితులు తెచ్చింది. అయితే ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి నాయకులు మరి ప్రజల కోసం తమ నియోజకవర్గాల్లో కానీ లేదంటే మంచి బాధ్యతలు మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి వాళ్ళు కూడా రాష్ట్రానికి ఏం చేశారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఈ రోజున వాళ్ళు ఏమీ చేయలేదు కాబట్టే ఫైర్ బ్రాండ్లుగా పేరు పొందినటువంటి నాయకులు కూడా ఈ రోజున సొంత నియోజకవర్గాల్లో తిరగలేనటువంటి ఒక దుస్థితికి దిగజారిపోయారు. ఈ క్రమంలోనే రాబోయేటువంటి రోజుల్లో కూడా ప్రజలు ఈ ఐదేళ్ల పరిపాలనని చూశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి కూడా తగిన గుణపాఠం అయితే చెప్పి తీరుతారు అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు అలాగే సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే ఈ రోజు ఉన్నటువంటి డిబేట్. మరొక అంశంతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. Thank you.
నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, వీక్షకులకు కూడా నమస్కారం.